హత్యకు గురైన జనార్దన్ రావు స్వగ్రామం ఏలూరు దగ్గర కొవ్వలి. ఈ హత్యతో కొవ్వలి గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. స్వగ్రామానికి జనార్దన్ రావు చేసిన సేవలను గుర్తు చేసుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు స్థానికులు. జనార్దన్ రావు గొప్ప వితరణశీలి. ఆయన కొవ్వలి గ్రామంలో హై స్కూల్, పశువుల ఆసుపత్రి, బీసీ హాస్టల్, జనార్దన స్వామి టెంపుల్ నిర్మించడంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు సహాయం అందించారు. మనవడి చేతిలో హత్యకు గురైన జనార్దన్ రావు గురించి ఇప్పుడు ఏలూరులో ఆయన స్వగ్రామం కొవ్వలిలో అందరూ కూడా విలపిస్తున్నారు. ఆ కొవ్వలి గ్రామానికి జనార్దన్ రావు చేసిన సేవలను వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఇంత మంచి మనిషిని కుటుంబ సభ్యులే హత్య చేయడము, మనవడి చేతిలోనే అతను హత్యకు గురవడాన్ని వాళ్ళెవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. విషాద ఛాయలు అలుముకున్న ఈ గ్రామం అంతా కూడా హత్యకు గురైన జనార్దన్ రావు స్వగ్రామం ఏలూరు దగ్గర కొవ్వలి. కొవ్వలి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఈ హత్యతో కొవ్వలి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. స్వగ్రామానికి జనార్దన్ రావు చేసిన సేవలను గుర్తు చేసుకుంటున్నారు. అక్కడున్న వారంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఏలూరు నుంచి మా ప్రతినిధి రవితో మాట్లాడదాం. రవి, హత్యకు గురైన జనార్దన్ రావు గురించి చాలా మంచి విషయాలు తెలుస్తున్నాయి. ఆయన చాలా దానాలు చేసినట్టుగా తెలుస్తోంది. High school, B C hostel, hospital, temples ఇలా చాలా నిర్మించినట్టుగా తెలుస్తోంది కొవ్వలిలో. అలాంటి వ్యక్తి సొంత కుటుంబ సభ్యుల చేతిలో హత్యకు గురి కావడం ఏమంటున్నారు ఏలూరు జిల్లా వాసులు?
అంటే యాక్చువల్గా కొవ్వలి, దెందులూరు మండలం కొవ్వలికి సంబంధించి ఇక్కడ గ్రామంలో మొత్తం కూడా ఒక విషాద ఛాయ అనుకుని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా జనార్దన్ రావుతో ఉన్నటువంటి అనుబంధాన్ని నెమరు వేసుకుంటున్నారు. ఆయన ఈ గ్రామానికి చాలా మంచి చేసిన వ్యక్తి, మంచి చేయాలని తపన పడుతున్న వ్యక్తి. పన్నెండు సంవత్సరాల పాటు జనార్దన స్వామి ఆలయంలో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఊరందరికి కూడా అన్న సంతర్పణ చేయటం, అదేవిధంగా పశువుల హాస్పిటల్లో రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి పశువుల హాస్పిటల్ని ఆధునీకరించడం, అదేవిధంగా ఇప్పటికీ జిల్లా పరిషత్ హై స్కూల్కి సంబంధించి హై స్కూల్ని ఉన్నత హై స్కూల్ పద దానికి సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా ఈయన ఇప్పటి వరకు కూడా శాలరీస్ కూడా ఇస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా బీసీ హాస్టల్ నిర్మాణంతో పాటు చాలా ధార్మిక కార్యక్రమాలు, సంఘ సాంఘిక కార్యక్రమాలు కూడా ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల ఆయన రథసప్తమి రోజున కుంభమేళాకు కూడా వెళ్ళొచ్చారు. వచ్చిన తర్వాత మరో కొద్ది రోజుల్లోనే కొవ్వలికి వస్తాను, వచ్చిన తర్వాత అక్కడ బంధువులందరితో కూడా ఆయన కుటుంబ విషయాలన్నీ కూడా మాట్లాడుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా వృద్ధాప్యం రావడంతో తన కుటుంబ సభ్యులకు ఆస్తులు పంపిణీ చేసి మిగతాది మొత్తం పూర్తి తన తన జీవిత కాలాన్ని, శేష జీవితాన్ని కూడా ధార్మిక కార్యక్రమాలు, అదేవిధంగా సేవా కార్యక్రమాలు గడపాలని కూడా ఆయన భావిస్తున్నట్లు కూడా ఇక్కడ స్థానికులకి, బంధువులకు కూడా చెప్పినట్లు కూడా మనకు సమాచారం ఉంది. వీళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు చూసుకుంటే ఆయన ఏలూరు ప్రాంతంలో దాదాపుగా నలభై కోట్ల రూపాయల వ్యయంతో క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించేందుకు కూడా ప్రపోజల్స్ చేశారు. గత ఐదు సంవత్సరాల నుంచి దానికి సంబంధించినటువంటి పనుల్లో ఉంటున్నారు. దీనివల్ల ఈ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని కూడా ఆయన భావించినట్లు కూడా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఆయనకు సంబంధించి, ఆయన కుటుంబానికి సంబంధించి కూడా ఆస్తులు, భూములు ఉండటంతో వాటికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా స్థానికంగా ఉన్న బంధువులు చూస్తున్నారు. వీరందరూ కూడా చాలా తీవ్రమైన విషాదం, షాకు కూడా గురైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మంచి వ్యక్తి, కేవలం పారిశ్రామికవేత్తగా హైదరాబాద్ లో ఉండడంతో పాటు తన ఊరికి ఏదైనా చేయాలి, ఊరికి సంబంధించి ఏ కార్యక్రమం వచ్చినా గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమం ఏదున్నప్పటికీ కూడా ఆయన ముందు ఉండి ఇక్కడ గ్రామస్తులందరితో కూడా చర్చ జరిపి గ్రామస్తులు అడిగిన దానికి తన వంతుగా ఆర్థిక సహాయం అందజేయడం, అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కూడా చేస్తూ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ బంధువులందరూ కూడా చాలా ఆ విషాదానికి విషాదానికి గురవుతున్నారు. ఒక విధంగా షాక్ గురయ్యారని చెప్పుకోవచ్చు. ఆయన ఆయనతో ఉన్నటువంటి జ్ఞాపకాలను కూడా వీళ్ళందరూ కూడా పంచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వారు పూర్వం ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోయి పారిశ్రామికాలు పారిశ్రామికంగా వాళ్ళు అక్కడ వారు వ్యాపారాలు చూసుకున్నప్పుడు కూడా గ్రామంతో ఆయన ఇప్పటికీ కూడా ప్రతి నెల రోజులకి పదిహేను రోజులకి ఒకసారి కూడా ఇక్కడ ఉన్న వారితో మాట్లాడటం, తరచుగా కూడా ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ అందరి కుటుంబ సభ్యులు బంధువుల యొక్క యోగక్షేమాలు తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్
గ్రామానికి ఏది చేయాలన్నా ముందున్న వ్యక్తిగా కూడా ఇక్కడ చెప్తున్నారు.
రైట్ రవి, అది పారిశ్రామికవేత్త జనార్దన్ రావు మృతిని ఆయన స్వగ్రామం కొవ్వలిలో ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్న పరిస్థితి. హత్యకు గురైన జనార్దన్ రావు స్వగ్రామం ఏలూరు దగ్గర కొవ్వలి. ఈ హత్యతో కొవ్వలి గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. స్వగ్రామానికి జనార్దన్ రావు చేసిన సేవలను గుర్తు చేసుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు స్థానికులు. జనార్దన్ రావు గొప్ప వితరణశీలి. ఆయన కొవ్వలి గ్రామంలో ఒక హై స్కూల్, పశువుల ఆసుపత్రి, బీసీ హాస్టల్, జనార్దన స్వామి టెంపుల్ నిర్మించడంతో పాటు ఇంకా రాబోయే కాలంలో నలభై కోట్ల రూపాయల వ్యయంతో ఒక క్యాన్సర్ హాస్పిటల్ కూడా నిర్మించాలి అన్న ప్లాన్లో ఉన్నారు. సో ఇక తన శేష జీవితాన్ని అంతా కూడా స్వగ్రామంలోనే గడపాలి, ఆస్తులన్నీ కూడా పనిచేసి ఇంకా అక్కడే వచ్చి అక్కడే ఉంటాను అని బంధువులతో స్థానికులతో చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈలోపే ఇలా హత్యకు గురి కావడంతో వాళ్ళెవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు జనార్దన్ రావు బంధువులు, కొవ్వలి గ్రామ ప్రజలు. రథసప్తమి రోజు కుంభమేళాకు వెళ్లిన ఆయన త్వరలో కొవ్వలి వస్తానని బంధువులకు సమాచారం అందించినట్టుగా తెలుస్తోంది. అయితే ఇంతలోనే ఆయన హత్యకు గురి కావడం, అది కూడా స్వయంగా మనవడి చేతిలోనే చనిపోవడం మరింత విషాదంగా మారింది.
స్వామి గుడిలో పూజలు గట్రా జరిగినప్పుడు వచ్చేవాడు ఆయన. ఏదైనా ఇక్కడ ఏదైనా కార్యక్రమం ఆయన సంతర్పణ గట్రా బాగానే పెట్టి ఇచ్చేవాడు. ఇక్కడ బాగానే స్కూల్లో ఇప్పుడు మేస్టార్లు పదిహేను మందికి ఇరవై మందికి ఇచ్చేది కూడా జీతాలు ఆయనే. హాస్పిటల్ కూడా కట్టించింది ఆయనే. ఏదైనా సరే చేసేది ఆయన బాగానే చేసేవాడు.
చాలా బాధాకరమైన విషయం అండి ఇలా జరగటం. అయినా ఊళ్ళో గ్రామంలో చాలా హై స్కూల్ కానీ గుడి డెవలప్మెంట్ కానీ వచ్చినప్పుడల్లా చాలా పనులు మంచి పనులు చేస్తారండి గ్రామంలో. ఇప్పుడు వరకు కూడా చాలా మంచి పనులు చేశారు ఆయన. ఆయన ఇలా జరగటం చాలా బాధాకరంగా ఉంది. మేము జీర్ణించుకోలేకపోతున్నాం. వచ్చినప్పుడల్లా పలకరిస్తారండి. వ్యవసాయాలు ఎలా చేస్తున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, ఏంటి మీ బాధ ఏమంటే చెప్పమంటారు, అడుగుతారు, కనుక్కుంటారు. చాలా మంచి పనులు చేశారండి. అయినా ఇలా జరగటం మాకు చాలా బాధగా ఉంది.
ఏమన్నా జనార్దన్ గారు మొత్తం కట్టించింది. ఆ పిల్లల బళ్ళు ఇక్కడ స్కూల్, ఆ స్కూల్ మెట్టలు పోసింది అంతా ఆయనే. మహానుభావు ఆయన ఉండబట్టే ఏదో హై స్కూల్ బాగుపడింది. లేకపోతే అంత హై స్కూల్ చేయాలంటే చేయలేమండి ఎవరు, గవర్నమెంట్ కూడా చేయలేరండి.